నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి బిజెపి ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు. గుత్తి పట్టణంలోని భారతీయ జనతా పార్టీ గుత్తి పట్టణ మండల శాఖల ఆధ్వర్యంలో ఆదివారం బీజేపీ పట్టణ అధ్యక్షుడు బీసీ వెంకప్ప, మండల అధ్యక్షుడు పాలమూరి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దలు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు కార్యకర్తలకు ప్రజలకు విశిష్టతను వివరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు డిబి రంగరాజు, బావిగడ్డ ఓబులయ్య, వీరోజీరావు, ఆదినేని రామాంజీ, రాయల్ రాయల్ నారాయణ రెడ్డి, మూలింటి బాలకృష్ణ, బావిగడ్డ మనోజ్, రొయ్యల నారాయణ ప్రసాద్, కవిత శర్మ, మాణిక్యం ఆచారి, ఆముదాల రాముడు, రాయల్ చంద్రశేఖర్ మొదలగు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు మన దేశంలో ప్రభుత్వ కార్యాలయాల్లోనూ, పాఠశాలల్లోనూ, వివిధ సంస్థలలోనూ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటారు. కారణం ఏమంటే, గతంలో బ్రిటిష్ వారు వ్యాపార నిమిత్తం మన దేశానికి వచ్చి రెండు వందల సంవత్సరాలు పరిపాలించారు. వారు పరిపాలనా విధానాన్ని నచ్చక మన నాయకులు, మా మేధావులు ఎంతోమంది ప్రాణ త్యాగాలతో మనకి ఆగస్టు ఫిఫ్టీన్త్ పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో మనకి స్వతంత్రం రావడం జరిగినది. అయితే అప్పటి పాత రాజ్యాంగాన్ని తొలగిస్తూ మన వారు కొత్త రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకోవాలనే ఉద్దేశంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అధ్యక్షతన కమిటీ వేసి దరిదాపు రెండు సంవత్సరాల పదకొండు నెలల పన్నెండు రోజులు ఈ రాజ్యాంగాన్ని తయారు చేయి చేసి పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో జనవరి ఇరవై ఆరున ఈ రాజ్యాంగాన్ని దేశమంతటా ఆమోదించినారు. కాబట్టి ఈ రాజ్యాంగం వలనే మనకు మన దేశంలో ఎట్లా పరిపాలించుకోవాలని అనే విధానాన్ని ప్రజలకే హక్కు ఉంది. కాబట్టి ప్రజలే ప్రజాప్రతినిధులను ఎన్నుకుంటారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, కేంద్ర ప్రభుత్వం అయితేనేమి ఏ విధంగా పరిపాలన చేయాలనేది ఈ రాజ్యాంగంలో పొందుపరచబడి ఉంది. అందుకే ఈరోజు మనకి స్వేచ్ఛగా మనం జీవించ జీవించగలుగుతున్నాం. కాబట్టి ఇటువంటి గణతంత్ర దినోత్సవం ప్రతి సంవత్సరము మనం జరుపుకోవాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
ఇప్పుడు.
లాంగ్ పోయి ఒక ఫోటో, ఫుల్ ఫోటో.
ఇక్కడ వచ్చిన ఈరోజు చాలా శుభదినము. ఇక్కడ వచ్చినటువంటి మండల నాయకులకి, జిల్లా నాయకులకి, కార్యకర్తలకి పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. ఈరోజు దీన్ని రిపబ్లిక్ డే అని కూడా అంటారు. రిపబ్లిక్ డే అంటే పబ్లిక్గా రిపబ్లిక్ మళ్ళా రెండవసారి మనము స్వాతంత్రం తెచ్చుకున్నటువంటి విధంగా పబ్లిక్ డేగా గుర్తింపు గుర్తింపు పొందినాం. స్వాతంత్రం మనకి పంతొమ్మిది వందల నలభై ఏడు వస్తే యాభైలో మనం రిపబ్లిక్ డే జనవరి ఇరవై ఆరు జనవరి ఇరవై ఆరో తారీఖున ఈ యొక్క మనం దీన్ని నిర్ నిర్వర్తించుకుంటాం ప్రతి సంవత్సరం. ఒక ముఖ్య ఉద్దేశం ఏమి, ఎందుకు ఈ విధంగా అంటే, మనం ఈ రోజు నుంచి మన రాజ్యాంగాన్ని పూర్తిగా మన ఆధీనంలోకి తెచ్చుకొని మన యొక్క హక్కులు, విధులు ఇవన్నీ కూడా మనం ఈ రోజు నుంచి పొందినాం. మనం ఇంత ఇంత ఆనందంగా ఉన్నామంటే పూర్వం ఎంతోమంది కృషి చేసి కష్టపడి మనకు స్వాతంత్రాన్ని తీసుకొచ్చి పెట్టారు. ఆ స్వాతంత్ర పుణ్యాన తర్వాత మనకు రిపబ్లిక్ డే చేసుకుంటున్నాం. మన రాజ్యాంగాన్ని నిర్మించుకున్నాం. రాజ్యాంగం అంటే ఏమి అంటే మన అంగములు, మన శరీరానికి ఎట్లయితే అంగాలు ఉన్నాయో మన రాజ్యానికి కూడా అంగములు, బాధ్యతలు బాధ్యతలు ఇవన్నీ కూడా నిర్వర్తించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరు మనం రాజ్యాంగం నుంచి హక్కులు అనుభవిస్తున్నాం. మనం రాజ్యాంగానికి మనం ఏం చేస్తున్నాం అనేది కూడా మనం ఒకసారి గుర్తు చేసుకొని మన యొక్క విధులు సక్రమంగా నిర్వర్తిస్తామని, మన బాధ్యతలు సక్రమంగా నిర్వర్తిస్తామని, మనం న్యాయము ధర్మం ప్రకారంగా నడుచుకుంటామని ఈ యొక్క రిపబ్లిక్ డే సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. నమస్తే.
డిబి రంగరాజు గారికి ధన్యవాదాలు. ఇంకా ఎవరైనా మాట్లాడే వాళ్ళు ఉన్నారు?
భారత్ మాతా కీ. భారతీయ జనతా పార్టీ గుత్తి పట్టణ శాఖల ఆధ్వర్యంలో డెబ్బై ఆరో గణతంత్ర దినోత్సవం జరుపుకోవడం ఎంతో ఆనందమైన విషయము. ఈ సందర్భంగా గుత్తి పట్టణ మండల శాఖ బీజేపీ నాయకులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనము ఈరోజు ఇంత స్వేచ్ఛగా నిలబడి కార్యక్రమాలు జరుపుకుంటున్నామంటే దానికి కారణమైన నాయకులందరినీ మనం ఈరోజు స్మరించుకోవాలి. వారి పుణ్యఫలమాన్ని మనం ఈరోజు స్వేచ్ఛగా మనం బతకగలుగుతున్నాము. పెత్తందారి వ్యవస్థ నుంచి మనల్ని రక్షించి మనకి ఈ విధమైన చట్టం చేసిన నాయకులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా మనము వారి స్ఫూర్తిని మనం ఆచరిస్తూ మనం ముందడుగు వేయాల్సిందిగా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు బీజేపీ శాఖకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. భారత్ మాతాకి.
బావిగడ్డ ఓబులయ్య గారికి ధన్యవాదాలు. అదేవిధంగా కేఎం వీరోజీరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము.
భారత్ మాతాకి జై. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర జిల్లా ఆదేశాల మేరకు ఈరోజు డెబ్బై ఆరవ సంవత్సరాల గణతంత్రోత్సవాలు గుంతకల్ నియోజకవర్గ గుత్తిలో జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ పేరు పేరున నమస్కరిస్తూ, ఈరోజు మనం ఇంత స్వేచ్ఛ ప్రపంచంలో తిరుగుతున్నాము అంటే గతంలో ఎంతోమంది త్యాగ పురుషులు వారి ప్రాణాలను కూడా సైతం లెక్క చేయకుండా స్వతంత్రాన్ని తెచ్చారు. కాబట్టి వారిని మనం ఈరోజు స్మరించుకోవడం ఎంతో ముఖ్యమని తెలియజేస్తూ ఈ యొక్క సదావకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున నమస్కరిస్తూ ధన్యవాదాలు. భారత్ మాతాకి
కేఎం వీరోజీరావు గారికి ధన్యవాదాలు.
అనంతపురం జిల్లా గుత్తి మండలం బీజేపీ నాయకులు, పట్టణ అధ్యక్షులు, టౌన్ అధ్యక్షులు, నూతనంగా ఎన్నుకోబడిన నాయకులు, కార్యకర్తలు అరవై ఏడవ జనస్వతంత్ర దినోత్సవం సందర్భంగా వేడుకలు నిర్వహించిన నిర్వహించబడును.
డెబ్బై ఆరు.
గుత్తి మండలంలో మన మాతృభూమి కోసం ప్రాణ త్యాగాలు చేసిన మా మూర్తులందరికీ నమస్కారములు. జై హింద్.
భారత్ మాతా జై హింద్.
భారత్ మాతా జై.
భారత్ మాతా కి భారత్ మాతా కి భారత్.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ. ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు మరియు పౌర ప్రముఖులందరికీ కూడా డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వీరందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు స్వామిమ్ దివస్ అనే పేరుతో ఈ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవానికి నామకరణం చేయడం జరిగింది. స్వామిమ్ దివస్ అంటే మన స్వచ్ఛ భారత్లో భాగంగా ఈ రోజు నుంచి కూడా అందరూ స్వచ్ఛ భారత్లో తప్పకుండా పాల్గొ పాల్గొనాలని చెప్పి ఈ రోజు నుంచి శ్రీకారం చుట్టడం జరిగింది. కాబట్టి స్వచ్ఛత అనేది మనకు అత్యంత ఆవశ్యకం. ఎందుకంటే ఇటీవల కాలంలో మనం కరోనా లాంటి మహమ్మారిని చూసాము. అదేవిధంగా ఈ కరోనా వచ్చినప్పటికీ మనం చూస్తుంటాం, రోడ్డు మీద ఎక్కడ పడితే అక్కడ ఉమ్ముతూ ఉంటారు. కరోనా వచ్చిన తర్వాత కూడా మనం పాఠం నేర్చుకోలేదు.
ఈ విషయాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు స్వామిమ్ దివస్ అని ఈ రోజు నుంచి మనం స్వచ్ఛతలో పా పాల్గొనాలని చెప్పి నేను అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. జై హింద్.
కవితా శర్మ గారికి ధన్యవాదాలు. ఈ కార్య
ఈరోజు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా గుత్తి పట్టణం మరియు శాఖ ఆధ్వర్యంలో జిల్లా నాయకులు అయితేనేమి, రాష్ట్ర నాయకులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి అందరూ కలిసి డెబ్బై ఆరు గణతంత్ర దినోత్సవం జరుపుకున్నాము జరుపుకుంటున్నాము. అలాగే ఈరోజు ఎందరో దేశభక్తి మహనీయులు త్యాగశీలంగా ఈరోజు మన వాళ్ళ గుర్తుగా ఈ ఫ్లాగ్ని ఎగురవేయడం జరిగింది. నాకు ఈ అవకాశం ఇచ్చిన.
పూలింటి బాలకృష్ణ గారికి ధన్యవాదాలు. టౌన్ అధ్యక్షులు బీసీ వెంకప్ప గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. దగ్గర.
ఈరోజు గణతంత్ర దినోత్సవం డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ యొక్క కార్యక్రమానికి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు మనకు పంతొమ్మిది డెబ్బై ఆరవ సంవత్సర గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు ఇక్కడ ఈ సమావేశానికి అందరికి వచ్చినందరికి కూడా నమస్కారాలు. ముఖ్యంగా భారత గణతంత్ర దినోత్సవం, భారత రాజ్యాంగం అయినటువంటి మనకి స్వేచ్ఛ స్వాతంత్రము, ఈరోజు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికి కూడా ఈరోజు మనకి ఎంతో గర్వకారణంగా ఉంది. స్వాతంత్రం మనకి మన హక్కు అనే నినాదంతో కూడా మనకి స్వేచ్ఛ స్వాతంత్రం రావడం జరిగింది. కావున మనందరం కూడా స్వాతంత్ర దినోత్సవం ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా జరుపుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి మీద ఉంది. కావున ఎందుకంటే ఎంతో అమరజీవులు ఎంతో ఈ స్వాతంత్రం కోసం ఎన్నో పోరాటాలు, ఎన్నో ఉద్యమాలు చేసి మనకి స్వేచ్ఛను, సార్వభౌమత్వాన్ని, ఈ యొక్క దేశ రాజ్యాంగాన్ని కూడా మనకి కల్పించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి కూడా ఈరోజు ఎందుకంటే మన హక్కులు, మన స్వేచ్ఛ అన్నిటిని కూడా కల్పించి మనకి ఈరోజు ఇంత స్వేచ్ఛగా ఉన్నాము అంటే అది ఒక మన అమరులైనటువంటి ఎంతోమంది పెద్దలు కూడా దీనికి ఈ యొక్క కార్యక్రమాన్ని సత్యాగ్రహాలు చేసి కూడా ఉప్పు సత్యాగ్రహాలు చేసి మనకి స్వాతంత్రం తీసుకొచ్చినారు. కావున నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన మన అందరికి కూడా నా యొక్క నమస్కారాలు.
ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగ, ఉత్సల జలధి తరంగ, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, జాహే తవ జయ గాథ, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. వందే మాతరం, వందే మాతరం,
వందే మాతరం, వందే మాతరం.